యూట్యూబ్ మిత్రులకు మా యొక్క నమస్కారాలు. వీడియోలో కనిపించేది మరుగుమందు, మరొకటిది స్త్రీ పురుష వశీకరణము. మరుగుమందు అత్త కోడళ్ళ మధ్యల గొడవలకు, భార్యాభర్తల మధ్యల గొడవలకు, లవర్స్ విడిపోయిన ఈ యొక్క మందు పెట్టి మళ్ళీ రప్పించుకోవచ్చు. మందు పెట్టిన 24 గంటల్లోనే మీ యొక్క వశమవ్వడం అయితే జరుగుతుంది. వాళ్ళు మీ దగ్గర ఉండకపోతే ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా స్త్రీ పురుష వశీకరణము చేయబడుతుంది. వశీకరణం చేసిన 3 రోజులకే మీ యొక్క చెప్పు చేతుల్లోకి వాళ్ళైతే రావడం జరుగుతుంది. ఇది 100% గ్యారంటీ. మీకు ఎటువంటి చింత ఉండదు. దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, మరొక సమస్యలు ఎటువంటివి ఉండవు. ఇది పెట్టిస్తే మీ యొక్క చెప్పు చేతుల్లో వాళ్ళైతే రావడం జరుగుతుంది. పూర్తి విషయాల కోసం గురువుగారితో మీరు మాట్లాడండి. గురువుగారు ఎనీ టైం మీకు రెస్పాన్స్ అవుతారు. ధన్యవాదాలు.